Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే ఆలూ ఫ్రైని ఇంట్లోనే ఏ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా ఆలూని చిన్న ముక్కలుగా కట్ చేసేయండి. ఆలూని కడగడం కోసం ఇలా వాటర్ ఉన్న బౌల్ని తీసుకొని అందులో సాల్ట్ను వేసి సన్నగా కట్ చేసిన ఆలూని వేయండి. ఇలా సాల్ట్ వాటర్లో ఆలూని కడిగి వాటర్ని వంపేయడం ద్వారా ఆలూ ముక్కలు తెల్లగా అవుతాయి. వెల్లుల్లి కారం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో 4 వెల్లుల్లి, తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పును వేసి 1-2 డైరెక్షన్లు ఇస్తూ మిక్సీ పట్టండి. ఆలూని ఫ్రై చేయడం కోసం స్టవ్ పై కళాయిని పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను పోయండి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టిన ఆలు ముక్కలను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన ఆలు ముక్క చక్కగా ఫ్రై అవుతుంది. ఆలు వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇలా సగం ఫ్రై అయిన తర్వాత ఆలూను ప్లేట్లోకి తీసుకొని ఆలు ముక్కలు చల్లారిన తర్వాత మళ్ళీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆలు ఫ్రై క్రిస్పీగా ఉంటుంది. ఆలు ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఆయిల్లో వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా లో ఫ్లేమ్లో ఆలూని ఫ్రై చేయడం వలన ఆలు ముక్కలు క్రిస్పీగా ఉంటాయి. చూసారా ఆలు ఎంత బాగా గోల్డెన్ కలర్ వచ్చిందో? ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో ఆలు ముక్కలను వేసి కలుపుతూ ఫ్రై చేసుకొని ఆలు చల్లారిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకోండి. ఇలా ముందుగా ఫ్రై చేసి చల్లారిన తర్వాత ఫ్రై చేయడం వలన ఆలు లోపల కూడా చక్కగా ఉడికి క్రిస్పీగా ఉంటుంది. ఆలును మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 స్పూన్ల పోపు దినుసులు, అరకప్పు పల్లీలను వేసి పల్లీలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. పల్లీలు గోల్డెన్ కలర్ రాగానే ఒక 2 తుంపిన ఎండుమిర్చి, 4 కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, 3 రెమ్మల కరివేపాకును వేసి ఎండుమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఎండుమిర్చి గోల్డెన్ కలర్ రాగానే పావు టీ స్పూన్ పసుపు, ఫ్రై చేసి పెట్టిన ఆలూను వేసి తగినంత వెల్లుల్లి కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా కరకరలాడే ఆలూ ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన ఆలూ ఫ్రైని టమాటా చారులోకి గాని పప్పు చారులోకి గాని సైడ్ డిష్ గా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.